నా పేరు వచ్చి లలిత. నాది మండపేట. జనవరి 29వ తారీఖుని నేను మా బావకి ఎప్పుడు కాల్ చేసినట్టు కాల్ చేశాను. మాట్లాడుతుండగా మధ్యలో సుమన్ అనే వ్యక్తి ఫోన్ తీసుకుని ఆ ఫోన్ అటెండ్ చేసి నన్ను దుర్భాషలాడడం జరిగింది. నేను దాని గురించి పోలీసులను ఆశ్రయించాను. ఆశ్రయించగా సుమన్ ఫోన్లో మాట్లాడుతుండగానే తను పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉండగానే మధ్యలో కొట్టాడు. దెబ్బలు తిన్నాకనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఇట్లా నన్ను కొడుతున్నాడు సార్, అతను మా ఫ్లాట్ల దగ్గర ఉన్నాడు, రమ్మంటే వచ్చారు సార్. తను వెళ్ళిపోయాడు, చంద్రు సుమన్ అన్న అతను వెళ్ళిపోయాడు, మా బావ ఉన్నాడు సార్. నేనే స్వయంగా చెప్పాను సార్, చందు అన్న అతన్ని లోపల ఉంచండి, నేను సుమన్ మీదే కంప్లైంట్ ఫైల్ చేయాలనుకుంటున్నాను, నేను చందుని తీసుకెళ్ళిపోండి అని చెప్పాను. నేను నా అంతటి నేను చెప్పకని కంప్లైంట్ ఫైల్ చేయమని చెప్పలేదు సార్. ఇక్కడ జరిగింది ఏంటంటే పోలీసులు నందికోల చందు అన్న అతని మీద ఫైల్ చేశారు A1 కింద ఎఫ్ఐఆర్. చుండ్రు సుమన్ అన్న అతని మీద A2 పెట్టారు. అది కూడా చుండ్రు అన్నది ఇంటి పేరు మెన్షన్ చేయకుండా ఓన్లీ సుమన్ అని పెట్టారు ఎఫ్ఐఆర్లో. దట్టు ఆ అబ్బాయి ఆ రోజు స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి బయట ఉండగా అబ్బాయి నువ్వేం చేయగలవు, నాకు లోకల్ ఎమ్మెల్యే తెలుసు, నేను సీఐకి కూడా కాల్ చేయక్కర్లేదు, నేను లోకల్ ఎమ్మెల్యేకి చెయ్యొచ్చు, నేను ఎట్లా అన్నా బయటకు వస్తా, నాకు ఆల్రెడీ ఫ్యూచర్లో పాస్ట్లో చాలా జరిగినవి నాకు ఇలాంటివి, ఏమీ నన్ను ఎవరు ఏమీ పీకలేరు, సీఐయా వాళ్ళమ్మ మొగుడా అన్నట్టు మాట్లాడాడు అతను. పోలీసులను అంత మాటలన్నా పోలీసులు అంత రికార్డింగ్లు విన్నా సరే అతనికే సపోర్ట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. దీని ద్వారా నేను మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాను, ఎఫ్ఐఆర్ ఒకటి వచ్చేసి తారుమారు చేసేసారు. నేను చెప్పింది ఒకటి, అక్కడ రాసింది ఒకటి. అడుగుతుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడుగుతుంటే వాళ్ళు మీరు చెప్పిందే రాసాను అంటున్నారు మీరు, నేను చెప్పింది ఒకటి, వాళ్ళు రాసింది ఒకటి. మా బావని తీసుకెళ్ళమని చెప్పిందే నేను, కానీ కంప్లైంట్ ఇవ్వలేదు ఆ అబ్బాయి మీద. నేను కంప్లైంట్ ఇచ్చిందే సుమన్ మీద. ఆ అబ్బాయి నన్ను రిటర్న్, నేను పోలీస్ స్టేషన్ నుంచి రిటర్న్ వస్తుంటే కూడా యాసిడ్ బాటిల్ తీసుకొచ్చి నేను చంపేస్తాను, బెదిరిస్తాను, ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, చుండ్రు ఇక్కడ చుండ్రు ఇక్కడ అని చెప్పేసి ఒక క్యాస్ట్ వైజ్ కమ్యూనిటీ పరంగా మరి ఏ సపోర్ట్ తీసుకుని మాట్లాడుతున్నాడో నాకు తెలీదు. ఒకసారి దాని గురించి మీడియా ముందుకి వద్దామని చెప్పేసి మాట్లాడుతున్నాను.